ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మైనారిటీలను అణగదొక్కి చులకనగా చూసిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ కాగా ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో జోకులు వేస్తున్నారంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ మైనార్టీ సెల్ రాష్ట్ర కార్యదర్శి నాయబు రసూల్ ఎద్దేవా చేశారు. శనివారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ చంద్రబాబు హయాంలో మైనార్టీలకు తీరని అన్యాయం జరిగిందన్నారు.
మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావల్లో సభ నిర్వహించడం జరిగింది. ఆ సభలో మాట్లాడుతూ ముస్లిం ఉద్ధారకుణ్ణి నేనే అన్నట్టు కలరింగిస్తున్నారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, రెండు వేల పద్నాలుగులో నువ్వు ప్రకటించిన ఎమ్మెల్యే సీట్లలో ముస్లింలకు ఎన్ని సీట్లు కేటాయించావో చూడగలవా? జీరో. రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చావు. రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది మధ్య ప్రాంతంలో నువ్వు గతంలో చట్టసభలో ఒక ఎమ్మెల్సీ కానీ ఏమన్నా ఇవ్వగలిగావా? చివరి ఆరు మాసాల్లో నువ్వు ఒక షరీఫ్ అనే వ్యక్తిని తీసుకొచ్చి శాసన మండలిలో కూర్చోబెట్టావు. అంటే ముస్లింలు నీకు గత ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి పని పద్నాలుగు సంవత్సరాల్లో అయినా కానీ మాకు ఏ పార్టీ ప్రాధాన్యత ఇచ్చావని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. ఎందువల్లంటే రాజశేఖర రెడ్డి గారు నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చి విద్య ఆర్థికంగా అభివృద్ధిలోకి వస్తారు, వారి కుటుంబాలు విద్యాపరంగా ముందు వరుసలో ఉంటారనే ఉద్దేశంతో ముస్లిం సమాజం ఎదగాలనే ఉద్దేశంతో నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తే నీ పద్నాలుగు సంవత్సరాల పరిపాలనలో ముస్లింలకు పనిముట్లు ఇచ్చి పనివాళ్లుగా కార్మిక వ్యవస్థలో మగ్గే విధంగా నిన్ను ప్రోత్సహించావు తప్ప రాజకీయంగా నువ్వు లాల్జాన్ బాషాని ఏ విధంగా చేశావనేది ఎన్డీఏతో పొత్తులో ఉన్నప్పుడు ముస్లిం సమాజం ఇంకా మర్చిపోలేదయ్యా. అలాగే ఇప్పుడు ప్రజెంట్ జరిగే ఎన్నికల్లో ఏడు అసెంబ్లీ స్థానాలు ముఖ్యమంత్రి గారు సామాన్యులైన ముస్లింలు, ముస్లింలు ఆర్థికంగా వెనుకబాటుతనం, రాజకీయంగా చైతన్యం లేకపోయినా కానీ ఒక విషయాన్ని అతను ఆ సామాజిక వర్గాన్ని నేను భరోసా కల్పించాననేసి తన తండ్రి రాజశేఖర రెడ్డి నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తే ఒక అడుగు ముందుకేసి రాజకీయంగా పూర్తి స్థాయిలో ముస్లింలని వెన్నంటి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడా, నువ్వెక్కడయ్యా మాకు ముస్లిం సమాజం గుర్తించదనుకుంటున్నావా? నీకు తగిన బుద్ధి చెప్పేదానికి వాళ్ళు రెడీలో ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో పన్నెండు కార్పొరేషన్లకు చైర్మన్లు అంటే కులాల పరంగా కాకుండా అన్నీ కలిపి ముస్లింలకు తగిన ప్రాధాన్యత ఇచ్చిన పార్టీ మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నాలుగు ఎమ్మెల్సీ స్థానాలు ఇచ్చారు. నాలుగు ఎమ్మెల్యే స్థానాలు ఇస్తే మూడు విజయం సాధించాం. ఇప్పుడు ఏడు ఇచ్చారు. నిన్నటికి నిన్న కర్నూలు హఫీజ్ భాయ్ని ఏమన్నారంటే రాబోయే రెండు సంవత్సరాల్లో నేను అతనికి సీటు ఇవ్వలేకపోతున్నాను కాబట్టి ముస్లింలకు రాజ్యసభలో నేను ప్రాధాన్యత ఇస్తాను, రాజ్యసభకి నామినేట్ చేస్తానని చెప్పి కూడా తెలియజేశారు. ముస్లింల మీద ప్రేమ అంటే ఇదయ్యా కావాల్సింది. నేను గతంలో బీజేపీతో కలవనని కాసేపు చెప్తావు, మళ్ళీ కలుస్తానని చెప్తావు, మా మీద అభాండాలు వేస్తావు. కడప బై ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో కలుస్తున్నారని చెప్పేసి అభూత కల్పనలతో ప్రజల్ని ఆందోళనకు గురి చేసే విధంగా ముస్లిం సమాజాన్ని ఇచ్చేశావు. ఈ రోజు పరిస్థితి ఎవరున్నారయ్యా? ఒకటే మాట జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు రాజు నుంచి, విధానపరంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో సంబంధాలే తప్ప బీజేపీతో ఏ విధమైన సంబంధాలకు నేను అంటకాగను, నా బీసీలు, నా ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలకు అండగా ఉంటానని చెప్తున్నారు. అదే మాట మీద నిలబడుతున్నటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర ముస్లిం సోదరులందరూ కూడా తగిన మద్దతు ఇచ్చి రాబోయే ఎన్నికల్లో పూర్తి స్థాయిలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలిచేందుకు కూడా మేము సహకరిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే నిన్న మాట్లాడుతూ మా ఎమ్మెల్యే గారి మీద అనుచిత వ్యాఖ్యలుగా మాట్లాడుతున్నారు. కాలకేయుడు అంటున్నారు కదా, తొంభై నాలుగులోనే ఈ సినిమా ఈ మధ్య వచ్చిందయ్యా, తొంభై నాలుగులోనే నువ్వు వెన్నుపోటుదారుడిగా మిగిలిపోయావు, దాన్ని మర్చిపోతే ఎలా? ఆనాడు ఎన్టీ రామారావు స్థాపించిన పార్టీని లాక్కొని ఈరోజు మా ఎమ్మెల్యే గారి మీద అవినీతి మీద అని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావే, నీ పక్కనే ఒక అవినీతి పరుని పెట్టుకొని, నీ పక్కనే ఒక మాఫియా డాన్ని పెట్టుకొని నువ్వు మాట్లాడుతున్నావు. ఇది సరైన పద్ధతి కాదు. మా ఎమ్మెల్యే గారి మీద కానివ్వండి, ముస్లింల మీద కానివ్వండి, మీరు ఇంకోసారి అటువంటి వ్యాఖ్యలు చేస్తే మేము తగిన బుద్ధి చెప్తాం రాబోయే ఎన్నికలు అని చెప్పి తెలియజేస్తున్నాం.